నమస్కారం, సిటీ కృష్ణతేజ వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. తిరుపతి గాంధీ రోడ్డులో గల హతీరాంజీ మఠం భవనం కూల్చివేతపై మరోసారి ప్రత్యక్ష పరిశీలన తర్వాత నిర్ణయం తీసుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పురాతనమైన హతీరాంజీ భవనం కూల్చడంపై ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య, ప్రజాప్రతినిధులు, దుకాణదారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ గాంధీ రోడ్డులో గల హతీరాంజీ మఠం భవనం కూల్చివేతపై మరోసారి ప్రత్యక్ష పరిశీలన తరువాత నిర్ణయం తీసుకోవాలని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. దుకాణదారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు భవనాన్ని కూల్చకుండా మరమ్మతులు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. పురాతన కట్టడమైన హతీరాంజీ మఠం భవనాన్ని కూల్చివేతకు ఐఐటి తిరుపతి నిపుణులు నివేదిక ఇచ్చినట్లు అధికారులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కాగా మరోసారి భవనాన్ని పరిశీలించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, greenery and beautification board chairperson Sugunamma, రాష్ట్ర urban development corporation director Oka Vijay Kumar, deputy mayor R C Munikrishna, Mudra Narayana, శ్రీకాళహస్తీశ్వరాలయ E O Bapireddy, revenue officer Sethumadhav తదితరులు పాల్గొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్యతో పాటు క్రీడల పట్ల కూడా ఆసక్తి కనబరిచేలా వారిని ప్రోత్సహించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. మంగళవారం తిరుపతి ఎస్వి ఆర్ట్స్ కళాశాలలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇండోర్ స్టేడియంలో Amaravati championship zonal level competition ముగింపు కార్యక్రమంలో భాగంగా తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, శాప్ బోర్డు మెంబర్ రజనీతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ స్పోర్ట్స్ డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయిలో వివిధ రకాల స్పోర్ట్స్ కాంపిటీషన్లను స్పోర్ట్స్ అథారిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చాలా సంవత్సరాల తర్వాత జిల్లా మరియు జోనల్ స్థాయిలో నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అమరావతి ఛాంపియన్షిప్ జోనల్ లెవెల్లో archery, athletics, badminton, boxing, basketball, hockey, kabaddi, kho kho, weight lifting, volleyball వంటి కాంపిటీషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. Amaravati championship zonal level competition కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో నిర్వహించడం జిల్లాకు గర్వకారణమని తెలిపారు. ఇంత తక్కువ సమయంలో కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకువచ్చారని, జాతీయ, అంతర్జాతీయ ఒలింపిక్స్ స్థాయిలో ప్రతిభ కనపరిచిన అందరికీ ప్రోత్సాహకాలు అందించడం జరుగుతుందని తెలిపారు. క్రీడాకారుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, మంచి కోచ్లు కూడా ఉన్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్యతో పాటు క్రీడల పట్ల కూడా ఆసక్తి కనపరిచేలా వారిని ప్రోత్సహించాలని తెలిపారు. ప్రతి విద్యార్థిలోనూ అన్ని క్రీడల్లోనూ సాధించే సత్తా ఉందని, ప్రతి ఒక్కరూ కూడా బాగా కష్టపడి క్రీడల్లో రాణించి మెడల్స్ సాధించాలని సూచించారు. తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Amaravati championship zonal level competition కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి క్రీడలపైన దృష్టి పెట్టారని, క్రీడాకారుల భవిష్యత్తు కోసం స్పోర్ట్స్ కోటాను రెండు నుంచి మూడు శాతానికి పెంచడం జరిగిందని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు క్రీడలపై ఆసక్తి కలిగించేలా వారిని ప్రోత్సహించాలని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని, క్రీడల వల్ల మానసికోల్లాసం కలుగుతుందని తెలిపారు. శాప్ బోర్డు మెంబర్ మాట్లాడుతూ Amaravati championship zonal level competition కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ను క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఇలాంటి మంచి కార్యక్రమాలను చేపడుతున్నారని, ప్రతి ఒక్కరూ కూడా క్రీడల్లోనే కాకుండా వారికి నచ్చిన రంగాన్ని ఎంచుకుని విజయాలు సాధించాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు అండగా ఉంటూ వారికి కావాల్సిన సౌకర్యాలతో పాటు స్పోర్ట్స్ కోటాను కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. రాబోయే ఒలింపిక్స్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై ప్రతిభను కనపరచాలని తెలిపారు. ప్రతి ఒక్క క్రీడాకారునికి ప్రభుత్వం ఇచ్చిన అన్ని సదుపాయాలను సద్వినియోగం చేసుకుని క్రీడల్లో రాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ శశిధర్, అన్ని జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు.
National Sports Day August twenty నైన్త్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా district, zonal and state level sports competitions Sports Authority of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ చాలా సంవత్సరాల తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో, జోనల్ లెవెల్లో జరుగుతుంది. ఇది వరకు ఓన్లీ స్టేట్ లెవెల్లో ఒక ఈవెంటే జరిగేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా కొత్త స్పోర్ట్స్ పాలసీ ప్రకారం యువతని స్పోర్ట్స్ దిశగా ఆకర్షించాలి, వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మంచి టాలెంట్ని మన రూరల్ ఏరియాస్లో ఉంది కాబట్టి వాళ్ళందరినీ గుర్తించే విధంగా జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కంప్లీట్ జరిగింది కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ మనం జోనల్ స్థాయి కా స్పోర్ట్స్ తిరుపతిలో రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల పోటీలు తిరుపతిలో నిర్వహించుకోవడం జరిగింది. ఆ పోటీలు ముగింపు కార్యక్రమం ఇప్పుడు సర్టిఫికేట్స్, ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మనకు మొత్తం పది కేటగిరీస్లో స్పోర్ట్స్లో బ్యాడ్మింటన్, హాకీ, బాక్సింగ్, అథ్లెటిక్స్, అదేవిధంగా కబడ్డీ, ఖోఖో, వెయిట్ లిఫ్టింగ్ ఇట్లాగా పది కేటగిరీస్లో మనము అండర్ ట్వంటీ టూ ఏజ్ పిల్లలందరినీ కూడా ఈ స్పోర్ట్స్లో మనము భాగస్వాములు చేసుకుంటూ ఇప్పుడు అందరికి కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చే ఇరవై తొమ్మిదో తారీఖున ఆగస్ట్ ఇరవై తొమ్మిదో నేషనల్ స్పోర్ట్స్ డే ఏదైతే మనం మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డేని పురస్కరించుకొని చేసుకునే నేషనల్ స్పోర్ట్స్ డేలో భాగంగా రాష్ట్ర స్థాయిలో మనకి పోటీలు జరగబోతున్నాయి. దాని అంతటి కూడా జోనల్ స్థాయిలో ఉన్నటువంటి విన్నర్స్ అందరూ కూడా రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొంటారు. ఈ జోనల్ స్థాయి కాంపిటీషన్స్కి, జిల్లా స్థాయి కాంపిటీషన్స్కి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సుమారుగా ఇరవై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. పిల్లల తాలూకా ఫుడ్డు, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా మనము తిరుపతిలో ఇక్కడ డిఎస్డిఓ ఆధ్వర్యంలో జి- జిల్లా యంత్రాంగం వాటి అన్నింటిని కూడా ఆ, ఏర్పాట్లు చేసుకొని జి- స్పోర్ట్స్ కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందండి. Thank you.
Tirupati జిల్లాలో రాయలసీమ జోనల్ క్రీడల్లో ఫైనల్ సెమిస్టర్లో గెలుపొందిన యువతి యువకులకు వివిధ రకాలైన పది రకాలైన కబడ్డీ, ఖోఖో, క్రికెట్, హాకీ ఇటువంటివి హాకీలో గెలిచిన వీళ్ళందరికీ కూడా ఈరోజు ఫైనల్లో గెలిచిన, జోనల్లో గెలిచిన వారందరికీ కూడా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మన శాప్ డైరెక్టర్ గారు, మన మేము అందరూ కూడా వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గెలుపొందిన ప్రతి గెలుపొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో గుంటూరు జిల్లాలో కూడా వీరికి జరిగే స్పోర్ట్స్లలో కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా క్రీడల్లో పాల్గొన్నారు. చాలామంది చాలా క్రీడల్లో పది క్రీడల్లో గెలుపు గ్రూప్ బ్యాచ్లు బ్యాచ్లో గెలిపారు. క్రీ క్రీడలతో పాటు చదువు కూడా అవసరం కాబట్టి చదువుతో పాటు క్రీడలు రెండు అవసరం. రెండు మనిషికి ఉల్లాసంగా వ్యక్తిగతంగా ఉండాలంటే ఉండాలనుకుంటే, ఉత్సాహంగా ఉండాలనుకుంటే స్పోర్ట్స్ చాలా అవసరం అనేసి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి విద్యార్థినులు స్పోర్ట్స్లో పాల్గొని వీరికి నచ్చిన స్పోర్ట్స్ ఉన్నాయి ఎన్నుకో ఎన్నిక చేసుకొని ఆ ఎన్నికల్లో వాళ్ళు ఉత్తీర్ణులు కావాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో కాలభైరవ అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల ఏకాంత సేవ అనంతరం కాలభైరవ అభిషేక సేవ నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగా మంగళవారం రాత్రి ఆలయ అర్చకులు కరుణాకరు గురుకుల్ మారుతీల ఆధ్వర్యంలో కాలభైరవ స్వామి వారికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేళ్ల జలాలు, కందిపొడి, పన్నీటి జలాలు మరియు పలు రకాల సుగంధ పరిమళ భరిత ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామి వారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామి వారికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వరాలయ సిబ్బంది, టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం, ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ నామస్మరణలతో మారుమ్రోగింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రయాణికులు గూడూరుకు చెందిన జానకి, లక్ష్మి అనే మహిళలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గతంలో ప్రయాణించాలంటే ఆలోచించే వాళ్లమని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని తెలిపారు. తాను తన పిల్లలు ఉచితంగా ప్రయాణించడం మధ్యతరగతులైన తమకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గతంలో పుట్టింటికి వెళ్లాలంటే కాసింత ఇబ్బందులకు గురయ్యేవారమని, కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ద్వారా పుట్టింటికి వెళ్లి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చి శివుణ్ణి దర్శించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
పేరు జానకి, మేము ఉండేది గూడూరు నుండి. ఇంతకు ముందు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, లేకపోతే బయట జస్ట్ బజార్కి వెళ్ళాలన్నా కూడా ప్రతి దానికి ఛార్జీలు పెట్టుకొని వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావడం వల్ల ప్రతి దానికి ఫ్రీ పెట్టడంతో నాకు చాలా బెనిఫిట్ అయ్యింది. నేనే కాకుండా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మేము ముగ్గురం ఎక్కడికి వెళ్ళాలన్నా బాగా ఎక్కువ ఛార్జీలు అవ్వడం కానీ, బస్కి కానీ దేనికైనా అవ్వట్లున్నది. ఇప్పుడు మాకు ఫ్రీగా ఉంది. అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల కొంచెం మాకు మనీ సేవ్ అవ్వడం, దేనికైనా కూడా బెనిఫిట్ గానే అనిపించింది. చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి చాలా చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
సీఎం సార్కు thanks sir. Srikalahasti Latabai. Next మళ్ళీ క్రీడలకు ఇచ్చారు, మాకు చాలా సంతోషము. అంటే దూర ప్రాంతం వెళ్ళాలంటే కూడా ఇబ్బంది లేకుండా పోయి వస్తున్నాము. ఈ ఫ్రీ బస్సు టికెట్ వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది, ఇబ్బందికరంగా ఏం లేదు. మరోసారి టీం thanks.
ఉచిత బస్సు ఉచిత బస్సు స్త్రీలకి చాలా చాలా గౌరవంగా ఉంది సార్ మాకు. మా ఊరు లింగనాడపల్లి పంచాయతీ సార్. చాలా ధన్యవాదాలు అండి మీకు. చాలా బాగా చాలా చాలా ధన్యవాదాలు సార్. స్త్రీలకి ఉచిత బస్సు ఇచ్చినందుకు చాలా చాలా గౌరవిస్తున్నాం సార్. మాకు బాగా మేలు చేశారు సార్ మీకు. మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నాం సార్ మేము. ఉచిత బస్సు ఇచ్చినందుకు సీఎం గారికి thanks అండి.
శ్రీకాళహస్తిలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ భారతదేశానికి ప్రధానిగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేశారన్నారు. కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, టెలికాం, IT రంగాల్లో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన నేత, దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన నాయకుడని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకువచ్చి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చేసుకోవడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి, ఏర్ల గోపి, సురేష్, మోహన్, నాగూరయ్య, వీరరాఘవరెడ్డి, కూలి రవి, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారు పుట్టినరోజు, దానిని సద్భావన దినోత్సవంగా జరుపుకుంటాం పార్టీ. ఎందుకురా అంటే రాజీవ్ గాంధీ గారు అందరినీ కలుపుకొని మతతత్వం లేకుండా ప్రజాసేవ తన కర్తవ్యమనే దృష్టితో టెలికమ్యూనికేషన్ అయితేనేమి, రోడ్డు భవనాలు అయితేనేమి, అంతేకాకుండా సాంకేతిక అయితేనేమి, ఎక్కడ కూడా మతతత్వాలు రాకుండా అన్నింటినీ ప్రోత్సహించకుండా మానవత్వాన్ని ఆయన చేపట్టి అనేక కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా ఆపకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళిన ఘనత రాహుల్ రాజీవ్ గాంధీ గారిని కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆయన వాళ్ళ తాత అయితేనేమి, అవైతేనేమి, ముత్తాత అయితేనేమి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళు. మోతీలాల్ నెహ్రూ అయితేనేమి, నెహ్రూ నెహ్రూ అయితేనేమి, అదేవిధంగా ఇందిరాగాంధీ అయితేనేమి, ఇప్పుడు మేము చేసుకుంటున్నటువంటి కార్యక్రమంలో రాజీవ్ గాంధీ అయితేనేమి, ఇప్పుడున్నటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ అయితేనేమి ప్రజాసేవకుపై అంకితమైనారు. వారి మీద అనేక కేసులు పెట్టారు. ఈ కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎనలేని సేవలు ఇచ్చింది. ఈ రోజు ప్రపంచంలో మార్పు వచ్చిందంటే, ఇక్కడ కూడా దేశంలో మార్పు వచ్చింది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం వల్లేనని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇదే మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏం చేస్తున్నారంటే నెహ్రూ కాడి నుంచి అందరినీ కూడా కాంగ్రెస్ నాయకుల్ని ఎత్తి వీధి వీధులు పెడుతున్నారు. అంతేకాదు, ఈడీలు ప్రయోగిస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రవేశిస్తున్నారు. అదేవిధంగా ఘోరమైనటువంటి ప్రవర్తన చేస్తూ వాళ్ళని అణచివేయాలనే దృష్టితో పోతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి పోదు, గరికి లాంటిది వర్షం పడితే మళ్ళీ చిగురిస్తుంది. అదేవిధంగా మా పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆ వర్షం వస్తే అది తప్పనిసరిగా చిగురిస్తుంది. మా పార్టీ వస్తుంది. మా నాయకుడు రాహుల్ గాంధీని మేము ప్రైమ్ మినిస్టర్ చేయాలని కోరుకుంటూ, ప్రజలను కూడా ఆశిస్తూ, ప్రజల ఒక ప్రోత్సాహం ఉండాలని, వాళ్ళు తత్వంగా చేయాలని, ఓటుని దొంగలించకుండా నివారించాలని, ఓటు మనిషికి ఓటు కాబట్టి ఆ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని, ఎవరైతే ప్రజలకి సేవ చేస్తారో, ఎవరైతే ప్రజలకు అండదండలు ఇస్తారో వాళ్ళకే ఓటు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. శ్రీకాళహస్తిలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వం సింగిల్ విండో విధానం అమల్లోనికి తెచ్చింది. పోలీసులు అనుమతులు పొందిన తరువాత మాత్రమే విగ్రహాలు ఏర్పాటు చేయాలని డీఎస్పీ కె నరసింహమూర్తి ఓ ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు శ్రీకాళహస్తి ఆర్డీఓ ద్వారా సింగిల్ విండో విధానంలో అనుమతులు తీసుకునే విధంగా ఏర్పాటు చేశామన్నారు. సింగిల్ విండో ద్వారా వినాయక మండపాలు ఏర్పాటు కోసం ఆర్డీఓకు కమిటీ వివరాలు, ఏ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు అనే చిరునామా, పోలీస్ స్టేషన్ పరిధి, విగ్రహానికి సంబంధించిన వివరాలు అందజేయాలని తెలిపారు. నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు తీసుకువెళ్తారు అనే వివరాలు కూడా దరఖాస్తులో పూర్తి చేయాలన్నారు. వినాయక విగ్రహాలు రహదారులపై ఏర్పాటు చేయరాదని, వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగించరాదని తెలిపారు. అదేవిధంగా వినాయక చవితిలో డీజేలకు, బాణాసంచాకు అనుమతి లేదన్నారు. పండుగ సందర్భంగా ఇతర మతస్థులను కించపరచడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మండపాల వద్ద అసాంఘిక కార్యకలాపాలు చేపడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ కె నరసింహమూర్తి హెచ్చరించారు. పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరూ పోలీసు శాఖకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో D S P Narasimhamurthy, one town C I Gopi, two town C I Nagarjunareddy, rural C I Thimmappa తదితరులు పాల్గొన్నారు.
కాళహస్తి పట్టణ ప్రజలకు కాళహస్తి సబ్ డివిజన్ పోలీసు తరఫున అందరికీ కూడా కొన్ని సూచనలు చేస్తున్నాము. మనకందరికీ తెలుసు, ఈ నెల నుంచి మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఎల్లుండి మనకు వరలక్ష్మి వ్రతం ఉంది. ఇక్కడితో మనకు పండుగల సీజన్ స్టార్ట్ అవుతుంది.
నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ ఈవెంట్ వినాయక చవితి, తర్వాత దసరా, తర్వాత మనకు ఏడుగంగల జాతర, ఇట్లాగా దీపావళి, ఇట్లా కంటిన్యూగా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయ్యింది. ఇందు మూలంగా అందరికీ కూడా కొన్ని పోలీసు శాఖ తరఫున మా గౌరవనీయులైన రాజశ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కొంత అవగాహన కల్పించడానికి కోసమని కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా గమనించవలసింది ఏమంటే థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాళహస్తి పట్టణంలో, మండలాల్లో థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే నువ్వు ఏదైనా కార్యక్రమం చేసుకో, ఎవరు కూడా అడ్డగించరు, అడ్డంకులు కల్పించరు. బట్ ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్. వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ దేవుడు ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కొన్ని సూచనలు చేస్తున్నాం. ఏమంటే దయ ఉంచి ఎక్కడెక్కడ మీరు వినాయక విగ్రహాలు పెట్టుకోవడము, నిమజ్జనం చేసుకోవాలనుకుంటున్నారు, సమాచారం ముందుగా పోలీసుకి ఇవ్వాలి, అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడి దాకా, ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియచేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ఒక సమావేశం పెట్టుకొని సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఫైర్ ఆఫీస్కి తిరగకుండా ఒక చోటనే పర్మిషన్లు, అప్లికేషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇవ్వడము, ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఏరియాలో పండుగ చేసుకునే ముందు, విగ్రహం పెట్టుకునే ముందు పోలీసుల యొక్క అనుమతి తీసుకోవాలి. నెంబర్ వన్. మండపం దగ్గర చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. షార్ట్ సర్క్యూట్, తర్వాత విగ్రహాలు పడిపోవడాలు, రకరకాల కొన్ని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క వాలంటీర్స్ని పెట్టుకునేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రిసిటీ అంటే పవర్ను వాడకూడదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే no crackers, no D J. Crackers ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఏమి యూజ్ చేయకూడదు. పండగలో ప్రమాదాలకు అవకాశం లేకుండా సహకరించాలి. నో డీజే తెలుసు మనందరికీ, పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడాలు, ఇతరులకు ఇబ్బంది పెట్టడాలు, దానివల్ల చాలామందికి సౌండ్ పొల్యూషన్ వల్ల చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్రాకర్స్ని యూజ్ చేయడానికి కానీ డీజే కానీ పర్మిషన్లు ఇవ్వము. అలాంటి ఆలోచన ఎవరు కూడా పెట్టుకోవద్దు. మేము ట్వంటీ సెవెంత్ పండుగ ఉంది, ముందుగానే ఎందుకు తెలియజేస్తున్నామంటే, సార్ ఆల్రెడీ మేము అడ్వాన్స్ ఇచ్చాం సార్, ముందే మాట్లాడుకున్నాం సార్, అంత డబ్బు కలెక్ట్ చేసుకున్నాం సార్. పేల్చడము, తర్వాత డీజేలు పెట్టుకోవడము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేయడము అలౌ చేయము. ఎవరైనా సహకరించి ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం తీవ్రంగా వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుంది, ఇతరత్ర బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది మాత్రం తెలియజేస్తున్నాను. కాబట్టి పోలీసు శాఖతో గౌరవించాలి, పోలీసులు చెప్పే సూచనలను దయవుంచి మీరు సహకరించాలి, ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఎందుకంటే మాకు.
నమస్కారం. శ్రీకాళహస్తి పోలీస్ తరపున రాబో వినాయక చవితి పండగ పురస్కరించుకొని కొన్ని సూచనలు మరియు నిబంధనలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమ వసూలుకి పాల్పడరాదు, ప్రజలకి భయభ్రాంతుల్ని గురి చేయరాదు. తర్వాత రోడ్డుకి అడ్డంగా మండపాలు వేసి ప్రజల రాక రాకపోకలకి అవాంతరాలు కలిగే విధంగా చూడరాదు. మరియు రికార్డ్ డ్యాన్సులు, డీజేలు అనుమతించబడవు. అక్రమంగా విద్యుత్ వినియోగం చేసి ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగే విధంగా అతుకులు వేసినటువంటి వైర్లను వాడి ప్రజల ప్రాణాలు తీయకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులకే ఉంటుంది. అంతేకాకుండా పరిమితికి మించి పొడవైన విగ్రహాలు దయచేసి కొనరాదు. ఎందుకంటే పట్టణంలో ఇరుకు రోడ్లు మరియు కరెంట్ లైన్లు అనేవి ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిమితికి మించి ఎక్కువ ఆడంబరాలకు పోయి పొడవైన విగ్రహాలు తీసుకొని వస్తే అవి అనుమతించబడవు. ప్రజలందరూ కూడా పర్మిషన్ పొందే ముందర ఖచ్చితంగా అంటే విగ్రహం యొక్క పొడవు ఎప్పుడు పెడతారు, ఎక్కడ పెడతారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ యొక్క రూట్లో వెళ్తారనే విషయాలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మరియు కమిటీ సభ్యులు పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి పోలీసుకి ఒక నిబంధన సూచకమైనటువంటి లెటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అట్లు ఎవరైనా తప్పితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి సహకరించి సంతోషంగా ఈ పండగ వాతావరణాన్ని జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజల ప్రజలందరిపైన ఉందని మేము ఈ విషయంగా తెలియపరచుకుంటున్నాము. ప్రజలకి పోలీసులు ఎప్పుడూ స్నేహితులుగా, సహాయకారులుగా ఉంటారు. కానీ దయచేసి మమ్మల్ని మీరు విలన్లుగా చూడొద్దండి. ఈ పండగలో ఉన్నటువంటి ఎటువంటి నిబంధనలైనా సరే అతిక్రమిస్తే వాళ్ళని ఉపేక్షించేది లేదు. థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం కఠినమైన శిక్షలు అమలు అమలు చేయడం జరుగుతుంది. మరియు చిట్ట చివరిగా వారు పెట్టినటువంటి విగ్రహానికి పర్మిషన్ లేకుండా ఏదైనా అనివార్య సంఘటనలు అక్కడ చోటు చేసుకుంటే పోలీసు యొక్క చర్య అనేది కఠినంగా, తీవ్రంగా ఉంటుందని ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికీ చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు సహకరించాలి. అదేవిధంగా మీకు మేము సహకరిస్తాము. మనమందరూ ఒకటిగా శ్రీకాళహస్తి పట్టణంలో ఎటువంటి గొడవలు, కొట్లాటలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని సూచిస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు గోపి, శ్రీకాళహస్తి ఒకటో పట్టణ సిఐ.
చిత్తూరు నగరం మురకంబట్టులోని శ్రీ సుందర వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జాదారుల నుండి కాపాడాలంటూ స్థానికులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో యాభై ఒకటవ డివిజన్ అధ్యక్షులు బి గోపి మాట్లాడుతూ ఆలయం పక్కన తొంభై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని తెలిపారు. ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకునేందుకు దౌర్జన్యం చేస్తున్నారని తెలిపారు. ఇక్కడ ఆంజనేయ స్వామివారి ఆలయం నిర్మాణం కావిస్తూ ఉండగా జేసీబీతో కూలదోసిన ఘటనపై ఫిర్యాదు చేశామని చెప్పారు. కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని కాజేయాలని తప్పుడు పత్రాలు సృష్టించి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విలువైన భూమిని కాపాడి దేవాలయం సౌకర్యార్థంగా భూమిని కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సహదేవన్, యాభైవ division vice president Vijay, Mudaliar సంఘం జిల్లా డైరెక్టర్ గోపి, వెంకటేష్, మాజీ సర్పంచ్ కార్తికేయన్, ఒకటి రెండవ డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
ముప్పై ఏడవ సంవత్సరము ప్రభుత్వ భూమిగా ఉంది, అంటే పొరంబోకు ల్యాండ్గా ఉంది. దాన్ని మాదిగ మాదిగ చెంగయ్య గారికి వెయ్యి వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరము మాదిగ చెంగయ్యకి డీకేటీగా కన్వర్ట్ చేసి ఆయనకు ఇచ్చారు, అప్పగించారు. నలభై ఏడు వరకు ఆయన అనుభవంలో ఉంది. మళ్ళీ పలు దఫాలుగా క్రయ విక్రయాలు ఎట్లా జరిగిందో తెలియదు. వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఒక సంవత్సరము ఆయన పుండ్రీకాక్షయ్య మళ్ళీ ఆనంద్ కుమార్ అనేసి వాళ్ళు వచ్చి మాదే ల్యాండ్ అనేసి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుని ఇక్కడ వచ్చి దౌర్జన్యం చేసి ఆంజనేయుని గుడి, ఇది సుందర వెంకటేశ్వర గుడి ఆలయం ఆధీనంలో ఉంది, సుమారు ఇరవై సంవత్సరాలుగా ఉంది. దీన్ని వచ్చి మాదే ల్యాండ్ అనేసి కబ్జా చేసి ఆలయాన్ని పడగొట్టేసినారు. ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కూడా అయింది. కానీ కేసు వచ్చి ఈయన మూడు మూడు నెలల తర్వాత దాన్ని రెఫర్ చేసి క్లోజ్ చేసినారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టి డబ్బు పెట్టి ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని రెఫర్ రెఫర్ చేసినారు, కేసు లేకుండా చేసినారు. పార్టీ అంటే మనము అంటే ఫస్ట్ ధనం ఇన్ఫ్లుయెన్స్, మనీ ఇన్ఫ్లుయెన్స్తో కేసు ఆధారంలో ఉంది. జేసీబీ కొట్టిన దాని నుంచి అన్ని పుండ్రీకాక్షయ్య, ఆనందయ్య, ఆనందయ్య, చిన్ని, రాజు నలుగురు కొట్టింది.
అనుచరు.
ఎఫ్ఐఆర్ కూడా రిజిస్ట్రేషన్ అయింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది.
ఈ చిన్ని పుండరీకాక్ష
చిన్ని వచ్చి బీజేపీ, వైసీపీ నుంచి వైసీపీలో నుంచి జంప్ అయినారు బీజేపీ.
వాళ్ళ ముందు
అంతకుముందు వచ్చి వైసీపీ, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఆలయం కొట్టేటప్పుడు వచ్చి బీజేపీ.
ఎవరు?
ప్రభుత్వ భూమికి ఎవిడెన్స్ ఉండదు.
ఇప్పుడు ఆన్లైన్లో
ప్రభుత్వ భూమి dry dry land అంటే గవర్నమెంట్ డ్రై ల్యాండ్.
వాళ్ళ వాళ్ళకే హక్కు ఉందని కొట్టినారు, వాళ్ళకే హక్కు ఉందని కొట్టినారు.
గుడిగా అనుభవంలో ఉంది. వాళ్ళకి వచ్చి మాది ల్యాండ్ అనేసి పొరంబోకు దాన్ని మాదిగ చెంగయ్య తలారి ఆయన అతనికి వచ్చి డీకేటీగా ఇచ్చినారు.
దౌర్జన్యం పేపర్ ఉన్న
ఎంఆర్ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటే ఆయనకి డీకేటీగా ఇచ్చారు, నువ్వు అనుభవించుకో అనేసి. గవర్నమెంట్ డ్రై ల్యాండ్ అది యాక్చువల్గా. దాన్ని ఆయన పది సంవత్సరాలు అనుభవించుకున్నాడు. పార్టీ ఆయన ఎవరికి అమ్మలేదు. కానీ పెరుమాళ్ మౌల్య పేరులో ఉంది ల్యాండ్, మళ్ళీ కేజే కృష్ణస్వామి పేరులో ఉంది. మళ్ళీ ఆయన వచ్చి దా దాన విక్రయంగా సంధ్య స్వప్నకు ఇద్దరికి దాన విక్రయం చేస్తున్నాడు. ఇది వచ్చి టూ థౌజండ్ ట్వంటీ వన్లో డాక్యుమెంట్ క్రియేట్ అయ్యింది.
అంటే డాక్ ఆన్లైన్లో లేదు, ఆన్లైన్లో గవర్నమెంట్ ప్రభుత్వ భూమి అనే ఉంది,
ఆన్లైన్లో లేదు,
డిజిటల్ డిజిటల్ ఎంటర్ కాలేదు, డిజిటల్ కాలే.
డిజిటల్ కాదు. అది వీళ్ళు
డిజిటల్ సైన్ కూడా కాలేదు.
పిఆర్ఓ.
పత్రాలు రాసుకున్నారు.
கூட்டு குடும்பத்தை கோ- கோயிலை அர்ப்பணித்துக் கொண்டிருக்காங்க. இந்த கோயிலுக்கு போராடி கொண்டு வேண்டிக் கொள்கிறேன். யார் இருந்தாலும் இந்த கோயில் இடத்தை நாங்கள் விட்டு விட்டு கொடுக்க மாட்டோம். மக்களுடைய வெற்றி தான் இந்த கோயிலின் வெற்றி. எப்படி இருந்தாலும் இந்த கோயிலுடைய இடத்தை நாங்கள் விட்டு கொடுக்க மாட்டோம். யார் இருந்தாலும் அதுக்காக எ- எவ்வளவு தூரம் போராடுறதுக்கு நாங்கள் தயாராக இருக்கோம். நன்றி, வணக்கம்.
అది ఒక నిమిషం మాట్లాడదు ఉందేనా? ఒక నిమిషం.
మీడియాకు నమస్కారము. ఇక్కడ వచ్చి ఇది తొంభై సెంట్లు, ఇది మన మురకంబట్టుకు సంబంధించింది గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఇది. దీన్ని వచ్చి కొంతమంది ఎవరు పుండరీకాచారి ఇంకొకతను ఆనంద్ కుమార్ అనేసి ఇద్దరు పట్టా దీన్ని రాసుకునేసి రిజిస్ట్రేషన్ చేసుకునేసి మాది అనేసి వస్తూ ఉన్నారు.
ఆనంద్ కుమార్
ఇది వచ్చి గవర్నమెంట్ మీకు దగ్గర దగ్గర యాభై సంవత్సరాలుగా ఇది మన మురకంబట్టుకు సంబంధించింది ప్రభుత్వ భూమి ఇది. కాబట్టి ఇది వచ్చి గుడికి కావాలా మాకు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉండదు, అక్కడ వచ్చే వాళ్ళకు పార్కింగ్ కానీ ఏదీ లేదు. ఆంజనేయ స్వామి గుడి కట్టినాము, అది కూడా కొట్టేసినారు, జేసీబీతో వచ్చి కొట్టేసినారు.
మహాభారత్
ఒక భారతం చేయాలంటే కూడా ఇక్కడ గుడికి స్థలం లేదు. కాబట్టి మురకంబట్టు ప్రజలంతా కూడా ఈ భూమిని మేము వదిలే మరగా ప్రసక్తే లేదు. ఇది ఎంతమంది అయినా కనీసం ఒక ఐదు వందల మందితో కూడా ధర్నా చేసి కూడా ఈ భూమిని మేము మనం కాపా గుడికి కాపాడుకుంటాం అనేసి మేము మనవి చేస్తున్నాం.
కాపాడు గుడికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే SITI KRISHNATEJA వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.